Hi hello everyone, Mokshi homemade ఫుడ్స్లో ఎక్కువగా డైలీ నేను చేసేది డ్రై ఫ్రూట్ చిక్కీయే. ఎందుకంటే అంత క్రేజ్ అలాగే అంత సేల్ చిక్కీయే కదా, ఏమీ పాడవదు కదా అని చెప్పి స్టోర్ చేసి నేనైతే సేల్ చేయట్లేదు.
డ్రై ఫ్రూట్ చిక్కీ
ఎప్పటికప్పుడు ఆర్డర్ బట్టి చేస్తున్నాను. ఈరోజు వచ్చి 2 డిఫరెంట్ ఆర్డర్స్. ఒకటి వచ్చి ప్రెగ్నెంట్ లేడీకి ఆ సీడ్స్ అవి వేయకుండా ఓన్లీ డ్రై ఫ్రూట్స్తోనే చేయమన్నారు. అండ్ ఇది వచ్చి ఒక పాప కోసం అంట, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పాప, దానికైతే చాలా బాగా నచ్చేసింది అని చెప్పి రిటర్న్ ఆర్డర్స్ అట్లా చేస్తూనే ఉంటున్నారు. అండ్ డైలీ ఒక చిక్కీ పిల్లలకి ఇచ్చామంటే చాలా హెల్దీ. ఇందులో డ్రై ఫ్రూట్స్, సీడ్స్ నువ్వు పప్పు వేసి చేస్తున్నాము.
అలాగే
అలాగే మేము యూస్ చేసే బెల్లం కూడా ఆర్గానిక్ బెల్లం అయితే యూస్. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసినప్పుడు కానీ అండ్ బెల్లంలో కానీ మేము గీ కూడా ఎక్కువ యాడ్ చేస్తాము.
చేస్తాం.
దాన్ని బట్టి స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది అండ్ టేస్ట్ కానీ ఇంకా వేరే లెవెల్. సో వన్స్ మీరు ఈ చిక్కీ టేస్ట్ చూసినట్టయితే మీ ఫేవరెట్లో ఇది ఒక ఐటమ్ అయిపోతుంది అనమాట.
వన్
సో మా ఖుషి పాప ఇంటికి వచ్చి మరి తీసుకుంటుంది ఈ చిక్కీ, దానికి అంత బాగా నచ్చింది. యాక్చువల్లీ లాస్ట్ టైం జస్ట్ పావు కేజీ ఆర్డర్ చేసేదనమాట. బట్ అది వీక్లో తినేసిందంట డైలీ ఒక చిక్కీ, దానికి అంత బాగా నచ్చి రిటర్న్ ఆర్డర్ అయితే వాళ్ళ డాడీ చేశారు. ఈసారి అర కేజీ తీసుకెళ్తుంది బాక్స్. మీరు కూడా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.
మీరు.
See you next video. Bye.